మన ఇంట్లో ఎవరైనా ఒక పోరంబోకో పని లేకుండా బాధ్యత లేకుండా తిరిగేవాడిని మనం ఏం చెప్తాం? బాధ్యత చూసుకోరా, జీవితం చాలా ఉంటుందని చెప్తాం. చెప్పినా వినకుండా, ఎన్నిసార్లు చెప్పినా మారకుండా ఉన్నాడనుకోండి, ఏదో ఒక్కడ కుటుంబ సభ్యులు అతను వదిలేస్తారు.
అవును.
అతని చివరికి బాధ్యత లేకుండా ఉండేవాడికి పిల్లనిచ్చేవాడు ఉండడు, పెళ్లి చేసేవాడు ఉండడు, వాడి జీవితం సక్రమంగా నడవదు.
అవును.
ఏదో ఒక రోజు రియలైజ్ అవుతాడు, కానీ రియలైజ్ అయ్యే నాటికే సగం జీవితం సంకనాకిపోయి ఉంటుంది. అంటే చేతులు గాలా కాకులు పట్టుకుంటే ఏం లాభం అండి, అంతే కదా.
అంతే.
ఇప్పుడు వైసీపీ బాధ్యతని అనేక మార్లు స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు గుర్తు చేస్తున్నారు. అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి రాకపోతే చర్యలు ఉంటాయి, వరుసగా అరవై రోజులు కనుక హాజరు కాకపోతే మీ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, ప్రజాస్వామ్యంలో అసెంబ్లీకి రావటం అనేది మీ బాధ్యత అనేది అనేక మార్లు చెప్తా ఉన్నారు. మనలాంటి వాళ్ళని కూడా చెప్తా ఉన్నాం, అసెంబ్లీకి వెళ్ళటం మీ బాధ్యత.
అవును.
మీరు ఎమ్మెల్యేలుగా జీతాలు తీసుకుంటున్నారు, ఎమ్మెల్యేలుగా అలవెన్సులు తీసుకుంటున్నారు, ఎమ్మెల్యేలుగా గన్మెన్లు అంటే సెక్యూరిటీని పొందుతున్నారు, ఎమ్మెల్యేగా ప్రోటోకాల్ అనుభవిస్తున్నారు, స్టిక్కరు తీసుకొని మీ కారుకి అతికించుకుంటున్నారు, ఎమ్మెల్యే అనేటువంటి ఒక హోదాని ఎంజాయ్ చేస్తున్నారు.
అవును.
మరి ఇలా చేసినప్పుడు ఎమ్మెల్యే అనేటువంటి ఒక హోదాని ఎంజాయ్ చేస్తున్నప్పుడు అదే ఎమ్మెల్యేగా బాధ్యత కూడా మీరు నిర్వర్తించాలి కదా. ఎమ్మెల్యే అంటే ఏంది? Member of legislative assembly. మన తెలుగులో చెప్పాలంటే అసెంబ్లీ సభ్యుడు. అసెంబ్లీ సభ్యుడిని అసెంబ్లీకి రమ్మని అడుగుతున్నారు, అంతకుమించి ఏం లేదు ఇక్కడ.
ప్రజలు కూడా ఎన్నుకున్నది అందుకే కదా.
అందుకే కదా స్కూల్ పిల్లవాడిని స్కూల్కి రమ్మని అడిగినట్టు, కాలేజీ కుర్రవాడిని కాలేజీకి రమ్మని అడిగినట్టు అసెంబ్లీ సభ్యుని అసెంబ్లీకి రమ్మని అడుగుతున్నారు.
అవును.
మరి స్కూల్ పిల్లవాడికి కాలేజీ కుర్రవాడికి జీతం ఇచ్చేము కాలేజీకి రమ్మనరు, కానీ ఇక్కడ జీతం ఇస్తున్నారు ఎమ్మెల్యేకి, ప్రోటోకాల్ ఇస్తున్నారు ఎమ్మెల్యేకి, అలవెన్స్లు ఇస్తున్నారు ఎమ్మెల్యేకి. ఇవన్నీ కూడా ప్రజలు ట్యాక్స్ కట్టినటువంటి డబ్బులు.